Hi hi Rajeshwar Reddy గారు. నీ ఫేస్ చూపించు. నా ఫేస్ చూడాలంటే నా రీల్స్లోకి వెళ్ళి చూడండి. ఈరోజు no face, only live, no face live ఈరోజు. లైక్ కొట్టండి, లైకే కొట్టండి, కామెంట్ పెట్టండి. గుడ్ ఆఫ్టర్నూన్ రాజేశ్వర్ రెడ్డి గారు, తిన్నారా morning tiffin? No comment, no like, why? ఎందుకండి? కొత్తగా వచ్చారండి రాజేశ్వర్ రెడ్డి గారు నా లైవ్కు, ఫస్ట్ టైం వచ్చినట్టున్నారు.
బుల్లి బుల్లి బుగ్గల boy friend నా కలిసావే.
Hi Anjali, good afternoon. Like done, thank you so much. First like is my friend.
Second hand.
Hi, good afternoon. Very good afternoon Anjali. Yes, I am first time. Okay okay. ఎక్కడి నుంచి అండి రాజేశ్వర్ రెడ్డి గారు? ఏంటి పక్కన సౌండ్? పక్కన ఇన్స్టాగ్రామ్ సౌండ్ మీ బాబాయ్. నో వీడియో, ఓన్లీ ఆడియోనా? ఎస్, ఈరోజు ఆడియో మాత్రమే, వీడియో నో.
వాటి పోటీ.
ఇరిటేట్ చేసిన అనుకో నాకు బీపీ వస్తుంది మళ్ళీ.
సమోసా చెయ్యమా?
పో మీ నాన్న అడుగు పోయి.
చెయ్యమని పంపించడం.
వద్దు పో, మీ నాన్న ఇచ్చాడు పో, తెచ్చిచ్చాడు. హాయ్ హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అయ్యం కరీంనగర్ అవునా? ఓకే ఓకే అండి. కరీంనగర్ బీపీనా? బీపీ వస్తే ఏపీ వణుకుతుంది బిడ్డ.
ప్లీజ్, నాకు సమోసా తినాలి.
Please to like subscribe all friends. వంట అయిపోయిందా అంజలి? నువ్వు ఎక్కడి నుంచి? నేను ప్రజెంట్ అయితే హైదరాబాద్ నుంచి అండి.
ఆడపోయి నేను కూడా పెట్టుకుంటా సమోసా.
పెట్టుకోపో. లైక్ చేయండి, కమెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. అంజలి వంట చేసేసావా? అయిపోయిందా? మీ పేరు? నా పేరు సాయి లక్కీ. నువ్వు చేస్తున్నా, ఏం వంట చేస్తున్నావు ఈరోజు? స్పెషల్ ఏంటి?